హాయ్ అండి, welcome back to మా రుచులు మీ ఇంట్లో. ఈరోజు మీకు నేను ఒక స్వీట్ రెసిపీని చూపించబోతున్నానండి. అదేంటంటే స్వీట్ షాప్ స్టైల్లో బాదుషాని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. బయట స్వీట్ షాప్లో ఎట్లా ఉంటాయో అదే విధంగా నేను ఈరోజు మీకు చాలా సింపుల్గా కొలతలతో చేసి చూపించానండి. ఈ వీడియోని పూర్తిగా చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. ఇప్పుడు ఇంకా ఆలస్యం చేయకుండా బాదుషాని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. బాదుషాలు చేసుకోవడానికి ముందుగా ఇలా వెడల్పాటి ప్లేట్ ఒకటి తీసుకుని రెండు కప్పుల మైదాపిండి తీసుకుని కలుపుకోవాలండి. సెకండ్ కప్ అండి ఇది. ముందుగా కలిపి పెట్టుకోవడం వల్ల ఎయిర్ బబుల్స్ వచ్చి దాంట్లో బాగా పొంగుతుంది బాదుషా అయితే. ఇదిగోండి, కొంచెం సాల్ట్ వేసుకోవాలి, చిటికెడు ఉంటుందండి ఇది సాల్ట్. ఇదిగోండి, హాఫ్ టేబుల్ స్పూన్ సోడా వేసుకోవాలి. వంట సోడా అయినా వేసుకోవచ్చు, వంట సోడా లేకపోతే కనుక బేకింగ్ సోడా అయినా వేసుకోవచ్చండి. అది కానీ ఇది కానీ ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే వంట సోడా వేసాను half table spoon. One table spoon నెయ్యి వేసుకోవాలి. ఒకవేళ నెయ్యి వేసుకోవడం ఇష్టం లేకపోతే ఆయిల్ వేసుకోవచ్చండి. అది రిఫైండ్ ఆయిల్ మాత్రమే వేసుకోవాలి, స్మెల్ వచ్చే ఆయిల్ అయితే వాడకూడదు. ఇదిగోండి, టూ టేబుల్ స్పూన్స్ అయితే పెరుగు వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం మిక్స్ చేయాలండి. నెయ్యి, సోడా, పెరుగు, మైదాపిండి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇలా మొత్తం బాగా కలపాలండి. ఇప్పుడు నేను వేసిన వంట సోడా వల్ల పెరుగు అలాగే నెయ్యి వల్ల చాలా గుల్లగా వస్తాయండి బాదుషాలు అయితే. అదే బయట అయితే డాల్డా వాడతారండి. డాల్డా అయితే అంత ఆరోగ్యానికి మంచిది కాదు కాబట్టి డాల్డా బదులు నేను నెయ్యి వేస్తున్నాను. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. నేను చెప్పిన కొలతలతో చేస్తే మీకు పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తాయి. నేను మీకు బాగా అర్థమయ్యేలాగా అన్ని కొలతలతో చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇలా కలిపేసుకున్న తర్వాత ఒకసారి ఇలా ఉండ కింద చుడితే ఇట్లా ముద్ద కింద రావాలండి. ఇప్పుడు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినట్టు దీంట్లో. ఇప్పుడు దీంట్లో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ముద్దలా చేసుకోవాలండి. ఒకసారి వాటర్ వేసుకుంటే జోరైపోతుంది. దీన్ని మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా సాఫ్ట్గా కలుపుకోవాలి. అప్పుడైతేనే పర్ఫెక్ట్గా వస్తాయి బాదుషాలు. ఇదిగోండి, ఇలా ముద్దలా కలుపుకోవాలి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో, మరీ గట్టిగా లేదు, మరీ మెత్తగా లేదు. మీకు ఈజీగా తెలియాలంటే ఇదిగోండి, ఇలా చేసినప్పుడు ఇట్లా మనకి బాగా అవ్వాలి సాఫ్ట్గా. సారి ముద్దలా చేసేసుకొని ఒక పావు గంట సేపు ఇలా పక్కన పెడితే దీంట్లో ఎయిర్ ఫామ్ అవుతుందండి. అప్పుడు మనకి బాగా వస్తాయి బాదుషాలు.
ఇప్పుడు పిండిని కలిపేసి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టాం కదండి. ఇప్పుడు పంచదార పాకం ఎలా చేసుకోవాలో చూపిస్తాను. కప్పుకి కప్పు పంచదార అట్లా వేసుకోవాలండి కొలతలు అయితే. రెండు కప్పులు మైదా తీసుకున్నాను కాబట్టి రెండు కప్పులు షుగర్ వేస్తున్నాను. రెండు కప్పులు షుగర్ వేసాను కదండి, ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని పాకం వచ్చేంత వరకు మరిగించాలండి. ఇదిగోండి, పాకం అయితే మరుగుతుంది చూస్తున్నారు కదా. ఇది బాగా తీగ పాకం రావసరం లేదండి, జస్ట్ ఇలా పట్టుకుంటే స్టిక్కీగా ఉంటే చాలు, సరిపోతుందండి. మరీ తీగ పాకం అవసరం లేదు. ఇప్పుడు దీంట్లో పావు టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. ఈ పాకం అయితే చల్లారకుండా ప్లేట్ మూత వేసుకుని పక్కన పెట్టుకుందాము. పంచదార పాకం చేసుకుని పక్కనైతే పెట్టాం కదండి. ఇప్పుడు బాదుషాలని షేప్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను నేను. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిని మనకి ఏ సైజు అయితే కావాలో ఆ సైజులో ఇలా ఉండని తీసుకోవాలండి. పిండిని అయితే మళ్ళీ కలపకూడదు, ఎందుకంటే ఎయిర్స్ వస్తాయి కదా, మళ్ళీ అవి పోయినాయి అంటే మనకు బాదుషాలు పొంగవు, గుల్లగా రావు. ఈ పిండిని ఇలా రౌండ్గా బాల్లా చేసుకోవాలి. మరీ నొక్కకూడదండి. మనం గులాబ్ జాములు అయితే ఎలా ఫ్రెష్ చేస్తామో జస్ట్ అట్లానే చేయాలి. నెక్స్ట్ మధ్యలోకి ఇలా ఫ్రెష్ చేయాలి. ఇదిగోండి చూస్తున్నారు కదా, దీంట్లో హోల్ పెట్టాలి. ఇటు సైడ్ ఒక హోల్, ఇటు సైడ్ ఒక హోల్ పెట్టాలండి. ఇదిగో చూస్తున్నారు కదా, షేప్ బాగా వచ్చింది. ఇప్పుడు వీటిని పక్కకు పెట్టేసేయాలి. వీటిని మరీ మందంగా చేయకూడదండి, మళ్ళీ లోపల ఉడకవు. మరి మరి మందంగా చేస్తే కనుక చిన్న సైజులో చేస్తేనే సరిపోతుంది మనకి కరెక్ట్గా. అలాగే మొత్తం పిండి అంతటిని కూడా సేమ్ బాదుషాల షేప్లో చేసేసుకుని పెట్టుకోవాలండి. ఇదిగోండి చూసారు కదా, మొత్తం పిండి అంతటిని కూడా నేను ఇలా బాదుషాల షేప్లో చేసేసాను. చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేయాలి. ఇదిగోండి, ఇప్పుడు ఒక బాండీలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని స్టవ్ మీద పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ని వేడి చేయాలండి. ఆయిల్ అయితే మరీ మరగకూడదు, జస్ట్ వేడవ్వాలంతే. ఇదిగోండి, ఆయిల్ అయితే వేడైంది. ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసేయాలండి. ఇది మీడియంలో కానీ హైలో కానీ పెట్టకూడదు, ఎందుకంటే బాదుషాలు లోపల ఉడకకుండా పైన మాడిపోతాయి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టిన తర్వాత తీసుకున్న ఈ బాదుషాకి మళ్ళీ ఒకసారి ఇలా హోల్ని మళ్ళీ ప్రెస్ చేయాలి.
ఎందుకంటే అప్పుడు షేపు మనకి వేగినప్పుడు చాలా బాగా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా ప్రెస్ చేసిన తర్వాత ఒకటి ఒకటిగా ఇలా ఆయిల్లో వేసేసేయాలి. ఇదిగోండి చూస్తున్నారు కదా ఎంత బాగా వస్తున్నాయో. నేనైతే ఫ్లేమ్ సిమ్లోనే పెట్టాను, నేను గట్టితో కూడా తిప్పలేదు, కానీ అవి భలే పైకి వస్తున్నాయండి. వాటికి అయ్యే పైకి తేలుతున్నాయి. ఈ విధంగా ఆటోమేటిక్గా పైకి తేలితే పర్ఫెక్ట్గా వచ్చినట్టండి మనకి బాదుషాలు. ఇక చూస్తున్నారు కదా, మొత్తం అయితే పైకి తేలిపోయాయి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని వీటిని రెండు వైపులు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేలాగా వేయించుకోవాలి. ఇదిగోండి కలర్ చూసారు కదా ఎలా వస్తున్నాయో. రెండు వైపులు కూడా ఈవెన్గా వేగాలి. రెండు వైపులు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాలి. ఇదిగోండి చూస్తున్నారు కదా, రెండు వైపులు కూడా చాలా బాగా కలర్ వచ్చేసాయి. ఇప్పుడు వీటిని అయితే పాకంలో వేసేసుకోవాలి. ఇదిగోండి పాకం అయితే చల్లారకూడదు, పాకం అయితే వేడిగా ఉండాలి. ఒకవేళ చల్లారితే కనుక మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని వేడి చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పాకంలో అయితే ఈ బాదుషాలు వేసేసుకోవాలి. ఇలా వేడిగా ఉన్నప్పుడు వేయడం వల్ల చాలా బాగా పీల్చుకుంటాయండి పాకం అయితే. బాదుషాలు వేడిగా ఉండాలి, పాకం కూడా గోరువెచ్చగా ఉండాలి. ఒకసారి మొత్తం పాకం అంతటిని ఇలా బాదుషాల పైన వేసేసుకుందాము. వీటిని ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే బాదుషాలు బాగా పీల్చుకుంటాయి పాకాన్ని అయితే. ఇప్పుడు ప్లేట్ మూత వేసేసి దీన్ని ఇలా ఉంచేద్దాము. ఈ లోపల మిగిలిన బాదుషాలను కూడా ఆయిల్లో వేసుకుని వీటిని వేయించుకోవాలి. ఇదిగోండి బాదుషాలు అయితే ఒక ఐదు నిమిషాలు దీంట్లో ఉంచాం కదా, చాలా బాగా పాకం పట్టాయి. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాం వీటిని. చూస్తున్నారు కదండి ఎంత బాగా వచ్చాయో. సేమ్ స్వీట్ షాప్లో ఎట్లా అయితే ఉంటాయో అట్లానే ఉన్నాయి కదా.
ఇదిగోండి చూసారు కదా, బాదుషాల్ని ఎంత సింపుల్గా చేసి చూపించానో. నేను అన్నీ పర్ఫెక్ట్ కొలతలతో చేసి చూపించాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. ఇవి చాలా జ్యూసీగా చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తవారు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.